కొత్తదనాన్ని పరిచయం చేసి నాదస్వరం వాయించిన వ్యక్తి నాదస్వరం వేదారణ్యం జి వేదమూర్తి స్వామిమలై శరవణన్. శరవన్స్వా at Gmail dot com. తన మేనమామ, సంగీత అష్టావధాని అయిన తిరువిళందూర్ ఏకే గణేశపిళ్ళై వద్ద వేదమూర్తి నాదస్వరం నేర్చుకోవడం ప్రారంభించారు. కొన్ని అవకాశాలు వచ్చినా తన వాదనతో వేదమూర్తి సంతృప్తి చెందలేదు. తాను అనుకున్నది తన వాయిద్యం పలకడం లేదనే ఆవేదనతో తన నాదస్వరంలో అనేక పరిశోధనలు చేశారు. ఈ ప్రయోగాల వల్ల ఫలితం లభించింది. నాదస్వరంలో చేసిన మార్పులు. సాధారణంగా నాదస్వరంలో ఎడమ, కుడివైపు రెండు జీవస్వరాలు ఉంటాయి. మధ్యలో ఉన్న ఏడు స్వరాలకు కొద్దిగా కింద బ్రహ్మస్వరము ఒకటి ఉంటుంది. కానీ వేదమూర్తి నాదస్వరంలో ఎడమ, కుడివైపు నాలుగు జీవస్వరాలు, ఏడు స్వరాలకు కొద్దిగా కింద బ్రహ్మస్వరము ఉండేలా చేశారు. అంతేకాకుండా నాదస్వరం యొక్క రెండు భాగాలను కలిపే చోట ఒక సన్నని లోహపు గొట్టాన్ని అమర్చి వాయించడం ప్రారంభించారు. ఈ విధంగా తన నాదస్వర వాయిద్యాన్ని ఒక శిల్పిలా అందంగా మార్చి, కొద్దిగా ఆలోచించి విడిచిపెట్టినా వెంటనే వాయిద్యం అందించినట్లుగా రూపొందించి, కొంతకాలం నిరంతర సాధన చేసి ఈ వాయిద్యాన్ని వాయించడం ప్రారంభించారు. మొట్టమొదటిసారిగా ఆ వాయిద్యాన్ని మార్చిన తర్వాత అతని నాదస్వర వాద్య ధ్వని ప్రపంచానికి తెలిసేలా చేసింది. తిరుచ్చిలో జరిగిన అరుణగిరినాథర్ ఉత్సవంలో ఆయన వాయించడాన్ని చూసి కల్కి వారపత్రికలో వేదమూర్తియా నాదమూర్తియా అని ప్రశంసించి రాశారు. దాదాపు ఎనిమిది సంవత్సరాలు నాదస్వర ప్రపంచంలో జెండా ఎగురవేశారు. అనేక బిరుదులు, బంగారు పతకాలు గెలుచుకున్న వేదమూర్తి ఆ తర్వాత నాదస్వరాన్ని మార్చలేదట. కొందరు శిష్యులను పెట్టుకుని చాలా సంవత్సరాలు వాయించారు. ఒక శిష్యుడికి కూడా తనను మించిపోయే ప్రతిభ లేకపోవడంతో ఆయన తన చివరి రోజుల్లో ఈ వాయిద్యాన్ని తనతో పాటే తీసుకుపోయారు. తమిళనాడులో కచేరీలు చేసేటప్పుడు ఆయన కచేరీకి వేచి ఉన్నవారు వేదమూర్తిని చూసిన తర్వాత శివ అని, శివ అని కేకలు వేసేవారు. వేదమూర్తి తన కచేరీని ప్రారంభించిన తర్వాత శివ తాండవం జరిగేదట. తన నాదస్వరంలో శివతాండవం, భరతనాట్యం, తిరుచెందూర్ ఓడయ్యన్, వేదారణ్యం త్యాగయ్యర్ వంటివారి వాయిద్యాలను వాయించేవారు. తిరునీలకంఠన్ రూపం, రౌద్రం, తిరువయారు పంచనదం వంటివి కూడా వాయించేవారట. శివగిరి తిరునాళ్లో జరిగిన ఒకరోజు రాత్రి ముగ్గురు గురువులు ప్రదర్శన ఇచ్చారు. వాగ్గేయకారుడు త్యాగరాజస్వామి, నాదస్వర చక్రవర్తి, ఆయన వాయించిన తర్వాత ఒక రాత్రి మొత్తం శివతాండవం జరుగుతున్నట్లుగా అనిపించిందట. వేణువులు, నాదస్వరాలను వాయించే కళాకారులలో కేవలం పండితులు మాత్రమే కాకుండా ప్రజలు కూడా వేదమూర్తిని ప్రశంసించారు. వేదమూర్తి నాదస్వరానికి, ప్రపంచానికి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించారు.